నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః, ఓం ప్రకృతై నమః అన్న శ్రీలక్ష్మీ అష్టోత్తర నామ ప్రథమ మంత్రం ఆ నామావళిలో. ఆ తర్వాత వికృతై నమః, ఓం విద్యాయ నమః అని ఉన్న చివర మూడు కూడా చాలా విశిష్టంగా ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నై నమః, ఓం భువనేశ్వరాయ నమః. ఆ భువనేశ్వరైనటువంటి ఆ జగదేక సు లక్ష్మీదేవిగా ఆవిర్భవించినటువంటి విశిష్టమైనటువంటిది అది ఆ శ్రావణ శోభలకి ఆ శ్రావణ మాసం. స్థితికారకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణం, అది పున్నమితో కలిసినటువంటి విశిష్టమైనటువంటిది. అందుకనే శ్రావణ మాసంగా చాలా దక్షిణాయనానికి తొలి అడుగులు వేయించేటువంటి శ్రావణం అది నిజంగా శుభస్కరమైనది, శుభస్కరమైనది, మంగళకరమైనది. అందుకని ఆషాఢ ఆ చివరి శుక్ర అమావాస్య ఆ విశిష్టత ఏదైతే ఉందో అది మంగళగౌరి ప్రదమైనటువంటిది, ఆ మంగళగౌరి అనుగ్రహప్రదం. దాని తర్వాత శ్రావణమాస శోభలు అది శుక్రవారంతో. నిజానికి ఈ శ్రావణం మరీ విశిష్టం ఏంటంటే ఐదు సోమవారాలు, ఐదు శుక్రవారాలు. ఈ ఐదు శుక్రవారాల యొక్క విశిష్టత మనకి చాలా ప్రత్యేకమైనటువంటిదని చెప్పచ్చు. ఎందుకంటే ఈ ఐదు శుక్రవారాల్లో తొలి రోజే విశిష్టమైన పండుగగా శ్రావణ శుక్రవారం, అది లక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి యొక్క పూజకి విశిష్టమైనటువంటిది. చివరి రోజు కూడా అమావాస్య, పోలాల అమావాస్యగా, అంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా పండుగల పర్వం. ఇది నభోమాసం అంటారు. అందుకని ఆకాశం అంత ఎత్తైనటువంటి ఆ విశిష్టత, ఆ పరమాత్మ ఆ ప్రకృతి యొక్క విశిష్టమైనటువంటి శోభ అదంతా కూడా మనకి ఆ పరమేశ్వరి అనుగ్రహంగా కనిపిస్తుంది. అందుకని నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఆ మహాలక్ష్మిని అష్టకంలో స్తోత్రంలో మనకి ప్రథమ శ్లోకంగా చెప్పుకున్నట్టే సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రభూతే సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే అంటూ చెప్పిన ఆ స్థుతిలో కూడా పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే అంటూ ఆ శ్వేతాంబరధరి అయినటువంటి ఆ దేవిని నానాలంకర భూషితిగా మనకి జగస్థితిని ఆ జగన్మాత మహాలక్ష్మి వరదాయిగా అనుగ్రహించేటువంటి విశిష్టమైనటువంటిది అది శ్రావణ మాసం. అందుకని శ్రావణ శుక్రవారాలు, అలాగే శ్రావణ మంగళవారాలు, ఆ మంగళవారం మంగళగౌరిని, అలాగే శ్రావణ మాసాలు శ్రావణ శోభలైనటువంటి ఆ మహాలక్ష్మిని కొలిచేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ సంపత్కరి సదా భోగభాగ్య ప్రదాయిని అంటూ ఆ సిరుల తల్లి ఇంటింటి మహాలక్ష్మిగా కొలిచేటువంటి ఒక దివ్య శోభ అది శ్రావణం. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టుగా ఆ అమ్మ పూజలో పేరంటాలు కానీ వీళ్ళ వాయినాల్లో కానీ ఇదంతా కూడా ఒక లక్ష్యసిద్ధిగా అందరిలో ఉన్నటువంటి ఒక చిత్తశుద్ధిగా భక్తి శ్రద్ధలకు మేలైనటువంటి ఒక బాటగా ఇది పండుగల మాసం, పర్వాల మాసంగా అని చెప్పచ్చు శ్రావణ మాసంలో. ఆ పరమాత్మ పరమరహస్యం, పరతత్వం అంతా కూడా ఆ పరమేశ్వరు యొక్క స్థుతిలో ఉంటుంది అనేటువంటి ఒక అంతర్వాహినిగా ఆ భక్తి ప్రపత్తులు ఉండాలి. ఎందుకంటే నిజానికి శ్రావణ భాద్రపదాలు ఆరోగ్యరీత్యా జాగ్రత్త పడవలసింది. అందుకనే ఈ దక్షిణాయనంలో ఉన్నటువంటి ముందుగా నడిపించేటువంటి వాటిలో చాతుర్మాస దీక్షలో ఉన్నటువంటి విశిష్టత కూడా ఒక నియమనిష్టలు, శాకాహార భోజనం చాలా ఉత్తమం అని చెప్తారు. అందుకనే కొన్ని నియమాలతో ఉన్నట్టు. ఎందుకంటే కష్టాల కాలం అది కత్తి మీద సాములాగే ఉంటుంది. అయితే మనుగల్ని ఆ కష్టాల పాలు కానీయకుండా, వేధించే వెదలకి కాకుండా ఇష్టంగా మనోసంకల్పంతో ఆ కష్టాలను ఎదుర్కొనేటువంటి ఆ మనోధైర్యానికి ఆ మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిని ఆ ధ్యాన ఆరాధనలతో జ్ఞాన ఐశ్వర్య సంపన్న సాధన కోసం ఆర్దాం పుష్కరిణి కరుణాంతరంగిణి అంటూ ప్రార్థించి మనం ముందుకు వెళ్ళడం అది విశిష్టత. కనుకనే వందే పద్మకరాం ప్రసన్నవదనం సౌభాగ్యదాం భాగ్యదాం అనుకుంటూ ఓం ప్రకృతి వికృతి అన్నిటినీ రెండింటినీ సమన్వయం చేయగలిగినటువంటిది ఆవిడ స్థితికారిణి కనుక అష్టలక్ష్మి విద్యాం సర్వభూత హితప్రదం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం అంటూ విశ్వమాత ఆ అష్టలక్ష్మిని ఆ చరణాలనే శరణ వేడుతూ భక్తి ప్రపత్తులతోటి మనం ఏదైతే విశిష్టమైనటువంటి ఆ సకల శుభ సంపత్కరమైనటువంటి ఆ మహాలక్ష్మి అనుగ్రహానికి, లోక మంగళకరానికి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ మంగళవారాల ఆ మహనీయం ఆ మంగళగౌరి అయితే శుక్రవార ఈ ఐదు శుక్రవారాల్లో మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఆ వరలక్ష్మి వ్రతం యొక్క అలాగ వ్రతాలకి నోములకి ఈ పేరెంటాలకి చాలా విశిష్టమైనది కనుక ఆ శ్రీచక్ర సం సింహాసనమైనటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ పర పరాత్పరిని శ్రీ విద్యాశోభినిగా శ్రీపీఠ ఆ సుందర తేజినిగా, ఎందుకంటే ఈ శ్రావణ మాసం శివునికి అంకితంగా కూడా శివశక్తుల యొక్క ఆ సంగమ విశిష్టతగా కూడా చెప్పేటువంటి ఒక విశిష్టమైనటువంటిది అని శివపురాణం చెప్తుంది. అటువంటి ఆ పరమాత్మ యొక్క పరతత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికి, జ్ఞాన ఐశ్వర్య సంపన్నంగా జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి చాలా విశిష్టమైంది. యమదంశలుగా ఉండేటువంటి ఒక ఒక ఇది ఏదైతే ఉందో దాంట్లోకి నియమనిష్ట కావాలనడానికి వర్ష ఋతువు ఆరంభం. నిజానికి ఈ ఏదైతే మనకి వర్షాలు ప్రారంభం ఉంటుందో అప్పుడు కొన్ని ఆరోగ్య సమస్యలు ప్రత్యేకంగా దాన్ని కూడా జయించడానికి మనో ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇవ్వడానికి ఆధ్యాత్మికత ఒక సాధన, అలాగే జీవన వెలుగుల శోధన, ఈ రెండిటికి మహిళా ప్రభగా ఈ వరలక్ష్మి వ్రతం మూడో శుక్రవారం ఆ వ్రతాల్లో కానీ, తర్వాత తర్వాత ఈ శ్రావణ మాసం అంతా పండుగలే అని చెప్పుకున్నట్టుగా మనకి స్నేహ దినోత్సవం రావడం కానీ, సామాజికంగా ఒక అనుబంధం ఇలా పేరెంటాలు ఉండడం కానీ, అంతేకాకుండా మనకి ముఖ్యంగా కృష్ణాష్టమి, జగద్గురువు ఆ గీతా ప్రబోధకుడైనటువంటి జగద్గురు కృష్ణాష్టమి ఆయన యొక్క జననం కానీ, అలాగే మనకి చాలా ముఖ్యంగా భద్రంగా భాద్రపద మాసంలోకి వెళ్ళే ముందుగా మనకి ఎన్నెన్నో ఈ శ్రావణ మాసం అంతా కూడా పెళ్లి సందళ్ళు వినిపిస్తాయి మనకి. అందుకని మేఘమల్హరి రాగాలు వినిపిస్తాయి, శ్రావణ మేఘాలు తొలగి శ్రావణ రాగాల ఆ లక్ష్మీ సుసంపన్నమైనటువంటి గీతాలు వినిపిస్తాయి. కనుక అటువంటి మనోప్రభల మనుగడ శోభల ఈ శ్రావణం ఎండావాన రెండు ఉన్నట్టుగా, ఎందుకంటే వర్షాకాలం ప్రారంభమైన కావాలని, అందరికీ ఆరోగ్యకరి కావాలని, ఆరోగ్య ఆనందాల ఐశ్వర్యాలు అందరికీ అందాలనే ఆకాంక్షతో ఆ మహాదేవిని కొలుస్తూ అందరూ ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని, శ్రీ విద్య శోభని, ఆ శ్రీచక్ర సింహాసిని కోరుకుంటూ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ శ్రావణమాస శుభాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.